ప్రస్తుతం శ్రీశైలంలో బ్రహ్మోత్సవాలు జరుగుతున్న విషయం తెలిసిందే. శనివారం రాత్రి వరకు భక్తులు తక్కువగానే ఉన్నారు. కానీ ఆదివారం ఉదయం నుంచే పరిస్థితి ఒక్కసారిగా మారిపోయింది. ఎంతో మంది శివభక్తులు, శివమాల వేసుకున్న శివస్వాములు, నల్లమల్ల అడవుల నుంచి కాలినడకన వచ్చిన భక్తులు ఒక్కసారిగా భారీగా శ్రీశైలానికి చేరుకున్నారు. దాంతో దర్శనానికి వచ్చిన భక్తులు కంపార్ట్మెంట్లలో గంటల కొద్దీ వేచి ఉండవలసిన పరిస్థితి ఏర్పడింది. అనుకున్న దానికంటే ఎక్కువ మంది రావడంతో నీరు, ప్రసాదాలు వంటి అవసరాలు కూడా అందించలేకపోయారు. తెల్లవారుజాము నుంచి సాయంత్రం వరకు దర్శనం ఆలస్యం కావడంతో కొంతమంది శివస్వాములు తీవ్ర అసహనానికి గురయ్యారు. వెంటనే కంపార్ట్మెంట్ల తాళాలు పగలగొట్టి బయటకు వచ్చిన సంఘటన కూడా జరిగింది. అక్కడ పరిస్థితిని అదుపులోకి తీసుకురావడానికి పోలీసులు వారి మీద దాడి కూడా చేశారు. ఇది నిజంగా చాలా చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఎక్కడెక్కడి నుంచో కాలినడకన చెప్పులు లేకుండా అడవి దారిలో ఎంతో భక్తితో నడుచుకుంటూ వచ్చి గంటల తరబడి క్యూ లైన్లో నిలబడి శివయ్య దర్శనం కోసం ఎదురు చూసిన భక్తులు ఇలా ఇబ్బందులు పడడం ఎవరికైనా మనసు నొప్పించే విషయమే. ఇక్కడ ఇంకో ముఖ్యమైన విషయం గుర్తుంచుకో, శ్రీశైలానికి అడవి దారి ద్వారా భక్తులను సంవత్సరానికి కేవలం 2 సార్లు మాత్రమే అనుమతిస్తారు. ఒకసారి మహాశివరాత్రి సమయంలో, రెండోసారి ఉగాది సమయంలో. ఈ రెండు సందర్భాల్లోనే ఆ అడవి దారిని భక్తుల కోసం తెరుస్తారు. అందుకే ఈ సమయాల్లో కర్ణాటక, మహారాష్ట్రాల నుంచి ఎంతో మంది శివభక్తులు వేల సంఖ్యలో కాలినడకన శ్రీశైలానికి చేరుకుంటారు. వేలాది మంది ఒక్కసారిగా రావడం వల్ల దర్శనానికి చాలా చాలా సమయం పట్టింది. అక్కడ VIP దర్శనాలు, రికమెండేషన్స్ చాలా ఎక్కువ ఉండడం కూడా సాధారణ దర్శనాలకు ఆలస్యం అవ్వడానికి ఒక కారణమై ఉండొచ్చు. ఏది ఏమైనా ఇలాంటి పెద్ద ఉత్సవాల సమయంలో రద్దీ చాలా ఉండడం సహజమే. భక్తి ఎంత ఉన్నా సహనం కూడా అంతే అవసరం. శివరాత్రి, ఉగాది వంటి ముఖ్యమైన రోజుల్లో శ్రీశైలానికి వెళ్లాలనుకునేవారు, ముఖ్యంగా చిన్నపిల్లలు, వృద్ధులు ఉన్నవారు ముందుగా పరిస్థితిని తెలుసుకొని వెళ్ళడం చాలా మంచిది. ఎందుకంటే చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు గంటల కొద్ది లైన్లలో నిలబడడం చాలా కష్టం. అలాంటి సమయంలో మన ఇంట్లో ఉన్న శివలింగానికి లేదా మనకు దగ్గరలో ఉన్న గుడిలో భక్తితో నమస్కారం చేసుకోవడం చాలా మంచిది. శివుడు మన భక్తినే చూస్తాడు, మనం ఎక్కడి నుంచి నమస్కరిస్తున్నామని కాదు. ఈ రోజు విషయానికి వస్తే క్రమంగా అక్కడి పరిస్థితులు చక్కబడుతున్నాయని తెలుస్తుంది. మీలో ఎవరైనా శ్రీశైలంలో ఉంటే అక్కడ ఎలా ఉందో కింద కమెంట్ చేయండి. తెలియని వారు, అక్కడికి రావాలనుకుంటున్న వారు ప్లాన్ చేసుకుంటారు. ఏమైనా డౌట్స్ ఉంటే కింద కమెంట్ చేయండి.